Lagacharla పరిసర తాండాలకు చెందిన గిరిజనులను పరామర్శించేందుకు వెళ్తున్న గిరిజన సంఘాల నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు సేవాలాల్ సేన వ్యవస్థాపకుడు భూక్య సంజీవ్ నాయక్, వారితో పాటు ఉన్న పౌర హక్కుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారాయణలను వికారాబాద్ జిల్లా పరిగి మండలం గడిసింగాపూర్ సమీపంలో అరెస్టు చేసి పరిగి బొమ్మరీస్పేట పోలీస్ స్టేషన్కు తరలించారు. బాధితులను కలవనీయకుండా పోలీసులు అడ్డుకోవడం ఏంటని ప్రశ్నించారు.
సిగ్గు విడిచి మా తల్లి చెప్పిన మాటలు కళ్ళలో నీళ్లు తెప్పించింది. మేము ఈ జాతిలో పుట్టి కనీసం వాళ్ళని ఓదార్పుకు ధైర్యాన్ని భరోసాని ఇవ్వకపోతే ఈ జాతిలో మేము పుట్టుకున్న దండగే కదా. సో మేమేమంటున్నాం, ఎస్ ప్రభుత్వం చెప్తుంది రైట్ అనుకోండి, ప్రభుత్వం మాటనే నిజం అనుకుందాం, రైట్. ప్రజల నుంచి మేము తెలుసుకొని అదే వాస్తవాన్ని అక్కడ రాష్ట్రంలో హెడ్ క్వార్టర్లో కూర్చొని మా ప్రజా సంఘాలు మళ్ళా చర్చించి ఇది రాజకీయ పార్టీల మధ్య జరుగుతున్న వివాదమా లేదా ప్రజలకు వాస్తవాలకు దగ్గరగా ఉన్నటువంటి సంఘటనని మేము తెలియపరచడానికి వచ్చినాం తప్ప లడాయి చేయడానికి రాలేదు. అయినా మా జిల్లా నాయకులు అందరినీ ఎక్కడ పడితే అక్కడ చేసింది. మేము ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలో సంజీవ్ నాయక్ మొన్న ఆర్ట్స్ కాలేజీలో మీటింగ్ పెట్టిరని నా ఇంటి చుట్టూ కూడా 20 మంది పోలీసులు రాత్రి మొత్తం ఏదో మొత్తం కప్పేసినట్టుగా నేను లేను, వాస్తవాన్ని నేను ఊరికి పోయినా మొత్తం రాత్రి మొత్తం పహారా కాసి ఒక్కొక్క నాయకుడు. అంటే నేనేమంటున్నా అంటే ఇంత అవసరం లేదు, ఇంత రాజధానిలో ఏంది?